Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ నోటికి పుల్ల పుల్లగా కమ్మగా ఉండే తోటకూర పులుసు. ఆకుకూరలు మన బాడీకి ఎంత మేలు చేస్తాయో అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి ఆకుకూరలో ఒకటైన ఈ తోటకూరని ఇలా కనుక పులుసులా చేసుకుంటే అసలు తోటకూర తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ తోటకూర పులుసు. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని దీనికి కాంబినేషన్గా పక్కన వడియాలు చల్లమిరపకాయలతో తింటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేను 3 మీడియం సైజు కట్టెల్ని తీసుకొని ముందు నీట్గా వాష్ చేసుకుని తర్వాత తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడు కడిగిన తర్వాతే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కర్రీ కోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు టమాటాలు, వీటిని కూడా నీట్గా వాష్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకొని దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని యాడ్ చేసుకోండి. ఈ తోటకూరలోకే పచ్చిమిరపకాయలు సన్నగా బారుగా కట్ చేసుకుని ఒక 2 పచ్చిమిరపకాయలు, బారుగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 మీడియం సైజు టమాటాలని బారుగా కట్ చేసుకొని ఇవన్నీ ఆ గిన్నెలోకి యాడ్ చేసుకోండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా పోసుకొని మూత పెట్టి ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, నేను ఇందాడ పొయ్యి మీద పెట్టినప్పుడు గిన్నె పై వరకు ఉన్నాయి. ఇప్పుడు చూసారా, గిన్నె సగానికే వచ్చేసాయి. ఇప్పుడు ఒక గెరిటె తీసుకుని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకోండి. దీంట్లోకి ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్న 2 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకోండి. పచ్చిశనగపప్పు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, నేనైతే వేసుకుంటాను. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు గంట పాటు నానబెట్టిన పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి గెరిటతో కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోండి. మనం తీసుకున్న ఈ తోటకూర, టమాటా, ఉల్లిపాయ ముక్కల్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి, ఆ వాటర్ కంటెంట్తోనే ఇవన్నీ మగ్గిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ ఏం పోయాల్సిన అవసరం లేదండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని గెరిటతో ఒకసారి కలుపుకొని మరలా మూత పెట్టి ఈ తోటకూరలో వాటర్ రిలీజ్ అవుతాయండి. అలా రిలీజ్ అయిన వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఉప్పు ఈ కర్రీలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 to 6 minutes వరకు మగ్గించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఈ తోటకూర నుంచి ఇంకా కొన్ని వాటర్ రిలీజ్ అవుతాయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఉప్పు వేసిన తర్వాత మరలా వాటర్ చూసారా ఎంత రిలీజ్ అయిందో. ఇలా ఇందులో ఉన్న వాటర్తోనే మనం వేసుకున్న తోటకూర, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ మగ్గిపోతాయండి. ఒకవేళ మీరు తీసుకున్న తోటకూర ముదురుగా ఉండి వాటర్ కంటెంట్ తక్కువగా ఉంటే మాత్రం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరలో ఉన్న వాటర్ కంటెంట్ కూడా పూర్తిగా ఇంకిపోయే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోండి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని మనం వేసుకున్న పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
తోటకూర పచ్చిశనగపప్పు మంచిగా ఉడికిపోతే ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా కారం, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇవన్నీ కలుపుకోండి. వేసుకున్న కారం పచ్చివాసన పోయేలాగా ఒక 2 నిమిషాలు ఉడికించుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఈ టైంలోనే ఉప్పు, కారం, పులుపు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఏదైనా తక్కువగా అనిపిస్తుంది అంటే యాడ్ చేసుకోండి. ఇంకా మూత పెట్టి కన్సిస్టెన్సీ దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఒక 5-6 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కకు తీసుకొని పప్పు గుత్తితో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఎనుపుకోండి. మనం పప్పుకి ఎనుపుకున్నట్టుగా మెత్తగా ఎనపకూడదండి, జస్ట్ కొంచెం ఎనుపుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను, ఇట్లా లైట్గా ఎనుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీని పక్కన పెట్టుకొని దీనికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక పోపు గరిటెని పొయ్యి మీద పెట్టుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకొని దోరగా వేపుకోండి. ఇవి కాస్త వేగాక ఒక 6-7 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని యాడ్ చేసుకోండి. దీంట్లోనే 2 ఎండుమిరపకాయలని తుంపుకొని వేసుకోవాలి. ఇవి కూడా కాస్తంత వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 కరివేపాకు రెబ్బలు, కొంచెం ఇంగువని యాడ్ చేసుకొని పోపును మంచిగా వేగనివ్వండి. ఈ పోపుని మనం ముందుగానే రెడీ చేసుకున్న కర్రీలోకి యాడ్ చేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టేసేయండి. ఈ కూరకనే కాదండి, ఏ పులుసు కూరకైనా సరే తాలింపు వేసిన వెంటనే మూత పెట్టేసుకుంటే ఆ తాలింపు ఫ్లేవర్ అనేది కూరకి బాగా పడుతుంది. అంతేనండి, మన తోటకూర పులుసు రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.